రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రపంచ జానపద దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు చిన్నపాక సంజయ్ కుమార్, సుకునమ్మ, వలిగొండ మల్లం వెంకటేష్ గౌడ్, మల్లేష్, కచ్చుగళ్ల భాష, జిల్లా ఉపాధ్యక్షులు అడుపు మహేందర్, రామచంద్రయ్య, చిన్న వెంకయ్య, పెద్ద వెంకటయ్య, హనుమంతు, శంకరయ్య, సురేష్, గండి భాస్కర్, అడుపు పుల్లయ్య, మబ్బు పరశురాములు, మంతుపూరి రమేష్, మదర్ చిలుకూరి కృష్ణ, నాగయ్య, మెట్టుబాబు, నాగమణి పెద్ద సంఖ్యలో కళాకారులు పాల్గొన్నారు.
జానపదం ప్రపంచ జానపద ఉత్సవాల సందర్భంగా, దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ కేవి రమణాచారి గారు, రాష్ట్ర అధ్యక్షులు వంగా శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశానుసారం రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి సుంచులింగన్న, మహిళా అధ్యక్షురాలు విజయశ్రీ గారు, అదేవిధంగా మహిళా ప్రధాన కార్యదర్శి ఉందకోటి కవిత గారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో 33 జిల్లాలలో, యాదాద్రి జిల్లాతో పాటు 33 జిల్లాలలో కూడా ఈ ప్రపంచ జానపద దినోత్సవ సంబరాలను నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మా యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి మండలంలో రామచంద్రాపురం మహిళా ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ ఆధ్వర్యంలో, అదేవిధంగా చాడ ముత్తిరెడ్డిగూడెంలో ఆడెపు మహేందర్ ఆధ్వర్యంలో, మూటకొండూరు కచ్చగల్ల భాష ఆధ్వర్యంలో, వలిగొండ మల్లం వెంకటేశం ఆధ్వర్యంలో, ఆత్మకూరు మండలం మల్లేష్ ఆధ్వర్యంలో, ఆలేరులో, ఇట్లా వివిధ మండలాలలో కూడా ఈ ప్రపంచ జానపద ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా జానపద కళాకారులకు, వృద్ధ కళాకారులకు పింఛను వచ్చే విధంగా, బస్ పాసులు ఫ్రీ ఇచ్చే విధంగా జానపద కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఏర్పడిన తర్వాత మారుమూల గ్రామాల్లో సైతం ఉన్న అట్టడుగు స్థాయికి ఉన్న మరుగున పడిపోయిన కళారూపాలను కూడా బయటికి తీసుకొచ్చి ఈ కళా ప్రదర్శనను చేయించడం జరుగుతుంది. వాళ్ళకు జీవనోపాధి కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఈ ప్రపంచ జానపద దినోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘానికి, రాష్ట్ర అధ్యక్షుడు వంగ శ్రీనివాస గౌడ్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కళాకారులకు ఎప్పుడు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
గౌరీ కుమారుడవు గణనాథ,
గణ గణ గజ్జలు గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ గజ్జలు గణనాథ, నీవు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ గజ్జలు గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
పాహి పాహి గణనాథ, ఓ పార్వతి నందన గణనాథ.
పాయి పాయి గణనాథ, ఓ పార్వతి నందన గణనాథ.
పూలు తెచ్చితిమి నీ పూజలు చేతుము నీ పూజలు చేతుము పూలు తెచ్చితిమి పాహి పాహి గణనాథ, ఓ పార్వతి నందన గణనాథ.
గణనాథ, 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 గణనాథ. పాయి పాయి గణనాథ, ఓ పార్వతి నందన గణనాథ.
మెల్లని చూపులు గణనాథ, ముల్లోక వినాయక గణనాథ.
మెల్లని చూపులు గణనాథ, ముల్లోక వినాయక గణనాథ.
బాల భక్తులము నీ భజనలు చేతుము నీ భజనలు చేతుము బాల భక్తులము గణనాథ, నీ భజనలు చేతుము గణనాథ.
గణనాథ, గణనాథ, గణనాథ. బాల భక్తులము గణనాథ, నీ భజనలు చేయుము గణనాథ.
గలగన గజ్జలు గణనాథ, నీవు గౌరీ కుమారుడవు గణనాథ.
గణ గణ గజ్జల గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు గణనాథ.
గణనాథ ఓ గణనాథ,
గణనాథ ఓ గణనాథ.
దయలేదా మా పై నీకో దయలేదా
మా పై జై జానపదం.
జై జానపదం.
జై జానపదం. సంఘం తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జగదభిరామ రఘుకుల సోమ చరణములివ్వవయ్యా రామ, కరుణను చూపవయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములివ్వవయ్యా రామ, కరుణను చూపవయ్యా.
కంసిక యాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా.
కౌశిక యాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా.
అరివిలు విరచి మురిపించు సీతను,
అరివిలు విరచి మురిపించు సీతను,
పరిణయమాడిన కళ్యాణ రామ చరణములివ్వవయ్యా రామ,
కరుణను చూపవయ్యా. జగదభిరామ
రామ రఘుకుల సోమ చరణములివ్వవయ్యా రామ, చూప.
కరుణను